Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: నెబుకద్నెజరు చేయించిన బంగారు ప్రతిమ ఎత్తు వెడల్పు ఎంత? ఆప్షన్ ఏ ఎత్తు 60 మూరలు, వెడల్పు 6 మూరలు. ఆప్షన్ బి ఎత్తు 90 మూరలు, వెడల్పు 9 మూరలు. ఆప్షన్ సి ఎత్తు 70 మూరలు, వెడల్పు 7 మూరలు. ఆప్షన్ డి ఎత్తు 50 మూరలు, వెడల్పు 5 మూరలు. సరైన జవాబు ఎత్తు 60 మూరలు, వెడల్పు 6 మూరలు. రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములోని దూరాయను మైదానములో దాన్ని నిలువబెట్టించెను. అది 60 మూరల ఎత్తును 6 మూరల వెడల్పునై ఉండెను. ఇది దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనం. Have a nice day.